పెట్టాను. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని మనం ఇంకా తినేయడమే. టేస్ట్ ఎలా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన non veg food ఛానల్ అయితే చేపల పులుసు చేయబోతున్నాం అనమాట. ఇదైతే ఈరోజు మేము తీయలేదు, మా మామయ్య తెచ్చాడు. మా అత్తయ్య ఇంటికాడ కరెంట్ లేదు, అందులో చేపల పులుసు అంటే చిక్కగా కావాలంటే మా అత్తయ్య కుదరట్లేదు అనేసి, ఒక్కోసారి కుదిరితే ఒక్కోసారి కుదరదు ఎవరికైనా అని నన్ను వండమని పంపించారు. తీసుకొచ్చింది మామయ్య ఇప్పుడే. ఇది కేజీ కేజీన్నర ఉంటుంది. దీనికోసం నేను ఆల్రెడీ ఇంకా అన్ని రెడీ చేసి పెట్టేసి ఫ్రెష్ అయ్యి వచ్చిన. మీకు ఇందాక చూపించాను కదా వేయించిన జీలకర్ర మెంతులు, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి. అవే ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్లో వేసుకొని వీటితో పాటు ఉల్లిపాయలు వేస్తే తొందరగా మెదగవు, మెంతులు కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ఫస్ట్ వీటిని పౌడర్ చేసుకొని, ఇది పౌడర్ అయిన తర్వాత దీంట్లోనే ఆనియన్స్ కూడా వేసి మళ్ళీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఒకవేళ మీకు అవసరమైతే కనుక కొంచెం వాటర్ అయినా వేసుకొని చేసుకోవచ్చు. ఇక్కడ సబ్బు ఉంది, మా పని అట్లా రుద్దింది, సారీ ఏమనుకోకండి. చేపల పులుసులోకి అయితే ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర తీసుకొని ఇలా ఫ్రై చేసుకున్నాము. చిటపట్లు ఆడేటప్పుడు తీసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇది పూర్తిగా చల్లారాలి బాగా. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పెద్ద సైజు ఆనియన్స్ ఒక రెండు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇవి కూడా దీంట్లో వేసేసుకుందాం. ఇవి ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే రెసిపీ అనేది తొందరగా అయిపోయింది. ఆనియన్స్ అన్నీ కూడా గిన్నెలో వేసేసాను. దీంట్లోనే ఒక్క స్పూన్ ఆయిల్ అన్నాను కదా, సరిపోతుంది కొంచెం, మరి ఎక్కువ కూడా అవసరం లేదు. ఆయిల్ వేయకపోయినా పర్లేదు, కాకపోతే మనకి ఫాస్ట్గా అవ్వాలంటే రెసిపీ కొంచెం యాడ్ చేసుకోండి. మీకు టైం ఉందనుకుంటే ఆయిల్ లేకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇందులో పచ్చివాసన పోయి మంచిగా దగ్గరికి అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగని బాగా ఫ్రై అవ్వకూడదు ఫ్రైడ్ ఆనియన్స్ లాగా. అలా అయితే స్మెల్ మళ్ళీ డిఫరెంట్, ఫ్లేవర్ కూడా స్మెల్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. సిమ్లో పెట్టేసి స్లోగా కుక్ అవ్వనివ్వాలి వీటిని. జీలకర్ర మెంతుల పౌడర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోద్ది చేపల పులుసు మాత్రం, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. మామూలుగా అయితే ఉల్లిగడ్డ కాల్చి సేమ్ జీలకర్ర మెంతులు వేయించేసి చేస్తాము. కాల్చకుండా ఇలా కూడా ఫ్రై చేసుకోవచ్చు. కాలిస్తే ఏమైందంటే కొంచెం మనకు ఆ పొగ వాసన లాగా ఆ ఫ్లేవర్ వస్తుంది, బాగుంటుంది. కొంతమందికి కాలిస్తే ఆ పొట్టు తీయడం అంత బ్లాక్గా అనిపిస్తుంది. మెయిన్గా స్టవ్ మీద మొత్తం పడిద్ది, బర్నర్ పైన. మళ్ళీ తర్వాత మొత్తం క్లీన్ చేసుకోవాలి అని ఇలా ఫ్రై చేసుకుంటుంది. మనం రెడీ చేసుకున్న పేస్ట్ అయితే అయిపోయింది. చేయి తడిగా ఉంది, రావట్లేదు. చూసారా, ఒక చుక్క వాటర్ వేసి మెత్తగా పేస్ట్ లాగా చేశాను. ఆల్రెడీ చేపలు క్లీన్ చేసి పెట్టాను అని చెప్పాను కదా. దీంట్లో ఇప్పుడు ఏమేం కావాలో వేసేసుకుందాము. ఒక పావు టీ స్పూను పసుపు, ఎందుకంటే అల్లం పేస్ట్లో కూడా నేను పసుపు వేస్తాను. రెండు ఎక్కువైతే మరి స్మెల్ వచ్చేస్తుంది, బాగోదు. non veg కాబట్టి కొంచెం చేపలు ఎక్కువగానే పట్టుద్ది.
చూసి
Two
అయ్యా.
అత్తయ్య తినాలి.
two and half spoons అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అలాగే
అలా పేసి కడిగినవా?
ఎల్లా
నేను చెబుదాం అనుకుంటే మర్చిపో.
మనం రెడీ చేసుకున్న ఉల్లిగడ్డ, జీలకర్ర, మెంతులు పేస్టు. మనం రెడీ చేసుకున్న పేస్ట్ అయితే అయిపోయింది. చేయి తడిగా ఉంది, రావట్లేదు. చూసారా, ఒక చుక్క వాటర్ వేసి మెత్తగా పేస్ట్ లాగా చేశాను. ఆల్రెడీ చేపలు క్లీన్ చేసి పెట్టాను అని చెప్పాను కదా. దీంట్లో ఇప్పుడు ఏమేం కావాలో వేసేసుకుందాము. ఒక పావు టీ స్పూను పసుపు, ఎందుకంటే అల్లం పేస్ట్లో కూడా నేను పసుపు వేస్తాను. రెండు ఎక్కువైతే మరి స్మెల్ వచ్చేస్తుంది, బాగోదు. non veg కాబట్టి కొంచెం చేపలు ఎక్కువగానే పట్టుద్ది.
చూసి
Two
అయ్యా.
అత్తయ్య తినాలి.
two and half spoons అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అలాగే
అలా పేసి కడిగినవా?
ఎల్లా
నేను చెబుదాం అనుకుంటే మర్చిపో.
మనం రెడీ చేసుకున్న ఉల్లిగడ్డ, జీలకర్ర, మెంతులు పేస్టు. కారం అంత తినరు, తగ్గించైనా. మేమైతే త్రీ స్పూన్స్ ఫోర్ స్పూన్స్ వేస్తాను. అత్తయ్య వాళ్ళు ఎక్కువ కారం తినరు కాబట్టి కొంచెమే వేసాను. అలాగే సాల్ట్ సాల్ట్ కూడా అంత ఎక్కువ ఏం తినరు. నేను నార్మల్గా వేస్తాను. ఒకవేళ కావాలంటే మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత టేస్ట్ చూసి చెక్ చేసుకొని వేస్తారు.
ఈలోపు నేనైతే ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇది ఒక పెద్ద సైజు ఆనియన్, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఒక రెండు పావులు నూనె వేసుకొని హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకొని పక్కన పెట్టామంటే ఇది ఫ్రై అయిపోయిద్ది. ఈలోపు మనం మసాలా మిక్స్ చేసుకోవచ్చు మంచిగా. చాప ముక్కలకి మనం వేసిన మసాలాలన్నీ కూడా బాగా పట్టించేయాలి. ఈలోపు ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనకి కొంచెం రెస్ట్ దొరుకుతుంది అనమాట, మనకి చేపలకు కూడా. ఇలా కలిపేసి కనీసం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అన్నా పట్టుద్ది. స్లో అంటే లో ఫ్లేమ్లో ఆనియన్స్ ఫ్రై అయ్యేసరికి ఇది రెడీ అయిపోయింది కాబట్టి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ పులుపు ఎక్కువ తినరు, పెద్ద నిమ్మపండు సైజంత చింతపండు నానబెట్టాను, చాలాసేపు అయింది. ఎక్కువసేపు నానబెడితే తొందరగా నానుతుంది, చింతపండు వేస్ట్ అవ్వదు, గుజ్జు మంచిగా ఎక్కువ వస్తుంది అనమాట దీనికి. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు చేప ముక్కలన్నీ ఒక్కొక్కటిగా తాలింపులో వేసేసుకోవాలి. తాలింపులో ముక్కలు వేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి.
ఎగేయాలి.
ఎగేయాలి. నాకు అంతగా రాదు ఎగేయడం, మా ఆయనకైతే బాగా వస్తుంది.
ఆ, ఎగైతే మొత్తం అటు ఇటు పోతాయి.
ఆ ఎగేయడం కాదు,
ఏమో.
ఒక రెండు రెండు నిమిషాలు హై ఫ్లేమ్లోనే ఇలా ఉంచామనుకో, ఎక్కువసేపు ఉంచితే మళ్ళీ పులుసులో ఉడకాలి కదా, ముక్క చెదిరిపోయిద్ది. కాబట్టి గ్రేవీ కొంచెం పచ్చివాసన లేకుండా ఉండాలంటే చేప ముక్కలతో పాటు రెండు నిమిషాలు ఇలా ఉంచేద్దాం. ఆ తర్వాత రెడీగా చేసుకున్న చింతపులుసు వేసేసుకుందాం. ఒకవేళ మీకు ఏదైనా ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటే పులుసు వేసినాక ఒక పొంగు వచ్చిన తర్వాత ఈ లోపు మనకి సాల్ట్ అదంతా మిక్స్ అయిపోయింది కదా, కావాలంటే అప్పుడు ఉప్పు కారం టేస్ట్ చేసి వేసుకుందాం. చింతపండు రసం అయితే వేస్తున్నాను. మరి ఎక్కువ వాటర్ పోయొద్దు, ముక్కలు మునిగేంత వరకు పోసేసి ఇంకా ఇంతే. చింతపులుసు వేసేసిన తర్వాత మనకి పులుసు దగ్గర పడేంత వరకు ఇంకా మనం స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసి కదిలించకుండా అలాగే ఉడికించాలి. దగ్గరన్న పడితే లేకపోతే సైడ్కి మొత్తం ఆయిల్ వచ్చేసి రెడ్గా అయిపోయింది కర్రీ అంతా. అప్పుడు మనకి పులుసు రెడీ అయిపోయినట్టు. మీకు ఒకవేళ ఇంకా సాల్ట్ కనుక ఏదన్నా అడ్జస్ట్ చేసుకోవాలంటే పులుసు మరగడం స్టార్ట్ అయిన తర్వాత టేస్ట్ చూసి ఉప్పు కారాలు అయితే అడ్జస్ట్ చేసుకోండి. నేను ఫైనల్గా కొత్తిమీర వేసేసి కాసేపు మరిగిస్తాను. మళ్ళీ పులుసు అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం యాడ్ చేసుకుందాం. ఒకసారి మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి, ముక్కలు కొంచెం అడుగునున్నవి అంటుకుపోయినట్టుగా ఉంటాయి కాబట్టి ఒకసారి ఇలా క్లాత్ తీసుకొని ఇలా అంటే ఆయిల్ కూడా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది, ముక్కలు కూడా కొంచెం కదిలి అన్ని వైపులా ఉడుకుతాయి. కొంచెం పులుసు చిక్కబడ్డ తర్వాత మూత పెట్టాలి, లేదంటే స్టవ్ పైన ఇట్లా పడిపోయింది. వాటర్ అయితే నో ప్రాబ్లం, కానీ మనం చిక్కగా పెట్టాం కదా పులుసు మొత్తం చింది పడిపోయింది. ఓకే అండి, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి పక్కన పెట్టాను. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని మనం ఇంకా తినేయడమే. టేస్ట్ ఎలా ఉందో ఇది బాక్స్లో వేసి పంపించేస్తున్నాను అనమాట.
వాళ్ళు చెప్తారు అక్కడ.
చాలా బాగుంది చూడడానికైతే, మాకైతే నచ్చింది టేస్ట్.
మేము కూడా కొంచెం ఉంచుకుంటాం.
చాలా బాగా వచ్చింది చూడడానికైనా తినడానికైనా బాగుంది. ఇంకా ఒక్కొక్క పీస్ గిన్నెలో బాక్స్లో వేసేసుకొని పెట్టేస్తాను.